సిగరెట్ ప్యాకెట్లపై పెద్ద పెద్ద అక్షరాలతో స్పష్టంగా రాస్తారు, పొగ తాగితే cancer వస్తుందని, ఆరోగ్యానికి ప్రమాదకరమని ఉంటుంది. ఇప్పుడు ఇదే కొటేషన్ మందు బాటిల్పై కూడా ఉండాలి అంటున్నారు వైద్యులు. alcohol తాగే వాళ్ళు కూడా cancer బారిన పడుతున్నారని, కాబట్టి alcohol బాటిళ్లపై కూడా cancer కారకం అనే సందేశాన్ని పెట్టాలి అని డిమాండ్ చేస్తున్నారు. యుఎస్ సర్జన్ వివేక్ మూర్తి చేసిన ఈ సూచన alcohol cancer మధ్య సంబంధాన్ని చర్చనీయాంశంగా మార్చింది. బాటిల్పై హెచ్చరికా లేబుల్ను తప్పనిసరి చేయమని కాంగ్రెస్ని కోరింది. అమెరికాలో alcohol సేవిస్తున్న వాళ్ళలో ఏడాదికి 1,00,000 మంది cancer బారిన పడుతున్నారు. అయినప్పటికీ ఈ ప్రమాదం గురించి ప్రజలకి అవగాహన తక్కువగా ఉంది. ఏడాదికి 1,00,000 మంది చనిపోతుంటే ఎందుకు అవగాహన కల్పించరని ప్రశ్నిస్తున్నారు వైద్యులు. ఈ విషయాల్ని ఆధారాలతో సహా బయటపెట్టాడు డాక్టర్ వివేక్ మూర్తి. అసలు alcohol కి cancer కి లింక్ ఏంటి? alcohol వినియోగం దీర్ఘకాలికంగా cancer ప్రమాదాన్ని పెంచుతోంది. యునైటెడ్ స్టేట్స్లో సంవత్సరానికి దాదాపు 1,00,000 కేసులు, 20,000 మరణాలకి దారితీస్తోంది. మూర్తి సలహా ప్రకారం పొగాకు, ఊబకాయం తర్వాత మూడో ప్రధాన cancer కారకం alcohol. మద్యం సేవించటం వల్ల రొమ్ము, కాలేయం, పెద్ద ప్రేగు, అన్నవాహిక, గొంతు క్యాన్సర్లతో సహా కనీసం 7 రకాల క్యాన్సర్లు వచ్చే ప్రమాదం ఉందని శాస్త్రీయ పరిశోధనలు నిర్ధారించాయి. International Agency for Research on Cancer IARC alcohol ని గ్రూప్ 1 cancer కారకంగా చేర్చింది. పొగాకు, ఆస్బెస్టాస్ వంటివి గ్రూప్ 1లో ఉన్నాయి. alcohol కూడా ఈ వర్గంలో ఉందే. ఎక్కువ alcohol తాగటం వల్ల cancer ముప్పు పెరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. cancer బారిన పడకుండా ఉండాలంటే ఎంత తక్కువ తాగితే అంత మంచిది. alcohol cancer ప్రమాదాన్ని ఎలా పెంచుతుందో చూద్దాం. alcohol ను cancer తో అనుసంధానించే విధానాన్నే సైంటిస్టులు నమోదు చేశారు. ఆల్కహాలిక్ పానీయాలలోని ఇథనాల్ పొట్టలోకి వెళ్ళిన తర్వాత అసిటాల్డిహైడ్గా మారుతుంది. అసిటాల్డిహైడ్ మోతాదు ఎక్కువైతే DNA దెబ్బతింటుంది. ఫలితంగా శరీరంలో ఒకే చోట కణితి పెరుగుదలకి దారితీస్తుంది. శరీరంలో కణాలకు హాని కలిగించే రియాక్టివ్ ఆక్సిజన్ జాతులను alcohol ఉత్పత్తి చేస్తుంది. హార్మోన్ స్థాయిలని మారుస్తుంది. ముఖ్యంగా ఈస్ట్రోజన్ని పెంచుతుంది. దీనివల్ల రొమ్ము cancer వచ్చే ప్రమాదం ఎక్కువ. ఈస్ట్రోజన్ స్థాయిలు పెరగటం వల్ల పొగాకు నుంచి ఇతర cancer కారకాలను శోషించడాన్ని సులభతరం చేస్తుంది. అలా అని తక్కువ తాగితే ఏం పర్వాలేదు అనుకోవటానికి వీల్లేదు. మితంగా తాగిన రొమ్ము, నోరు, గొంతు క్యాన్సర్లకి ఆస్కారం ఉంది.
ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే alcohol తాగటం వల్ల cancer వస్తుందనే విషయం సగం మంది అమెరికన్లకు అస్సలు తెలియదు. దీనికి సంబంధించి అమెరికా పౌరుల్లో 18 ఏళ్ల కంటే ఎక్కువ వయసున్న వ్యక్తులపై సర్వే నిర్వహించారు. రేడియేషన్ వల్ల cancer వస్తుందనే విషయం 91% అమెరికన్లకి తెలుసు. అదేవిధంగా పొగాకు, ఆస్బెస్టాస్ వల్ల cancer వస్తుందనే విషయం కూడా 80%కి పైగా అమెరికన్లకి అవగాహన ఉంది. స్థూలకాయం వల్ల cancer వస్తుందని కేవలం 53% అమెరికన్లకి మాత్రమే తెలుసు. ఇక మద్యపానం వల్ల కూడా cancer వస్తుందనే విషయం కేవలం 45% మంది అమెరికన్లకి మాత్రమే తెలుసు. అంతర్జాతీయంగా ఐర్లాండ్, దక్షిణ కొరియా వంటి దేశాలు ఇప్పటికే మద్యంపై cancer హెచ్చరికల్ని తప్పనిసరి చేశాయి. 2026లో చట్టంగా మారనున్న ఐర్లాండ్ లేబుల్స్ మద్యపానాన్ని cancer ప్రమాదానికి స్పష్టంగా లింక్ చేయబోతున్నాయి. కెనడా కూడా దాని మద్యపాన మార్గదర్శకాల్ని సవరించింది. వారానికి 2 డ్రింక్స్ కంటే ఎక్కువ తీసుకోకూడదని సిఫార్సు చేసింది. అమెరికాలో మాత్రం మహిళలకి రోజుకొక డ్రింక్, పురుషులు 2 డ్రింక్స్ తీసుకోవచ్చనే మార్గదర్శకాలు ఉన్నాయి. దీన్ని మార్చడంతో పాటు బాటిళ్లపై హెచ్చరిక సందేశాలు జారీ చేయాలని వైద్యులు కోరుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.